Hi everyone, karthikamasam వచ్చిందంటే రకరకాల దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అసలు ఎంత బాగుంటుందో కదా. ఈ కార్తీక మాసంలో ఖచ్చితంగా పిండి దీపాలు అయితే వెలిగిస్తాం కదా మనం. మార్నింగ్ morng దీపాలు వెలిగించాలంటే అప్పటికప్పుడు దీపాలు చేసుకోవడం చాలా కష్టం కదా. పిండి దీపాలు ఇంట్లో వర్క్ చేసుకుని, పూజకు కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకుని, ఇంకా పిల్లలు ఉంటే పిల్లలకు కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసి అన్నీ చేసేసరికి చాలా అలసిపోతాము, టైం ఉండదు. సో ఎక్కువగా బిజీ ఉండే వాళ్ళ కోసం పిండి దీపాలు వెలిగించుకోవాలి అనుకుంటే కనుక ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి, చాలా easy. ఒక కప్పు బియ్యం పిండిని, ఒక కప్పు గోధుమ పిండిని తీసుకున్నాను. ఈ టూ సమానంగా తీసుకొని నేను కలుపుతున్నాను. ఈ దీపాలు ప్లెయిన్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, బట్ నేను మాత్రం కుంకుమ పసుపు మిక్స్ చేసి చేస్తున్నాను. అంటే ఇప్పుడైతే నేను పసుపు మిక్స్ చేసి చేసి చూపిస్తున్నాను చూడండి. మనకు ఎక్కువ ఎల్లో కలర్లో కనబడాలంటే ఎక్కువ పసుపు యాడ్ చేసుకుంటే సరిపోతుంది, లైట్గా ఉంటే సరిపోతుందంటే లైట్గా యాడ్ చేసుకోండి. పసుపు వేసిన తర్వాత పసుపు పిండిని ఒకసారి బాగా కలుపుకుని సేమ్ చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగే కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న పిండిని మూత పెట్టి క్లోజ్ చేసి ఉంచాలి, లేదంటే డ్రై అవుతుంది. ఇప్పుడు ఇంకో కప్పు రైస్ ఫ్లోర్ని అండ్ గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఇందులో కుంకుమ కలిపి చూపిస్తాను ఇప్పుడు. ఇందులో నుండి వైట్ దీపాలు చేయడానికి కొద్దిగా పిండిని పక్కన పెడుతున్నాను. 2 కలిపిన తర్వాత తీసుకుంటున్నాను, 2 ఈక్వల్గా వస్తాయని. కుంకుమ అయితే మంచి కలర్ ఉన్న కుంకుమ తీసుకున్నాను, కలర్ఫుల్గా కనిపించడానికి. సో దీన్నంతా కుంకుమ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. పిండి అనేది మరీ ఎక్కువ మెత్తగా అయితే దీపాలు సరిగ్గా రావు. సో అందుకని వాటర్ ఒకేసారి ఎక్కువ కాకుండా కొన్ని కొన్ని యాడ్ చేస్తూ బాగా కలుపుకోండి. పిండిని మాత్రం బాగా కలుపుకోవాలి, మంచిగా డ్రై అవ్వకుండా మెత్తగా కలుపుకుంటే దీపాలు అనేవి విరగవు. ఏదో కలిపాం కదా, కలర్ మిక్స్ అయింది కదా అన్నట్టు కాకుండా ఎంత బాగా కలుపుకుంటే దీపాలు విరగకుండా అంత బాగా వస్తాయి. ఇందులో ఏం మిక్స్ చేయట్లేదు నేనైతే. మీరు కావాలనుకుంటే ఇలా కుంకుమ పసుపు మిక్స్ చేయకుండా అన్నీ ఇలాగే చేసుకోండి, లేదంటే మీకు నచ్చిన ఏ కలర్ అయినా ఒకటే చేసుకోండి. సో మూడు కలిపి పెట్టేశాను కదా. ఇంకా చపాతీ పీట తీసుకుంటున్నాను. చపాతీ పీట తీసుకుని చపాతీలు చేసేప్పుడు కొద్ది కొద్దిగా పిండిని యాడ్ చేస్తూ మనం చేస్తాం కదా, సేమ్ అదే విధంగా చేస్తున్నాను. గోధుమ పిండిని తీసుకుంటున్నాను నేను ఒక కప్లో. మనము చపాతీ చేస్తున్నప్పుడు కింద అతుక్కోకుండా ఉండేలా చూసుకోవాలి. అతుక్కుందంటే మనకు దీపాలు అనేవి సరిగ్గా రావు. చపాతీ చేస్తున్నంత పిండి తీసుకొని మిగతాది మూత పెట్టి పెడుతున్నాను. ఇదైతే మర్చిపోకండి, ఎందుకంటే డ్రై అయిపోతే దీపాలు సరిగ్గా రావు కాబట్టి. దీపాలు అనేవి లావుగా కావాలనుకుంటే చపాతీ అనేది లావుగా చేయండి. నేనైతే దీపాలు మరీ లావుగా ఉండొద్దు అనుకుంటున్నాను, మరీ సన్నగా ఉంటే కూడా విరిగిపోతాయి. సో అందుకని ఇలా చేస్తున్నాను. చపాతీ చేసిన తర్వాత కింద స్టిక్ అయిందో లేదో చూసుకోండి. చపాతీ కింద అతుక్కుంది అనుకోండి పీటకి, చిన్నప్పుడు సరిగ్గా రావు. అందుకని ఒకసారి తీసి చూసి స్టిక్ అవ్వకుండా కొద్దిగా పొడిపిండి వేసి తర్వాత ఇలా కట్ చేసుకోండి.
మామూలుగా గిన్నె సైజ్ కట్ చేసుకోవచ్చు. నేను ఏంటంటే మరీ పెద్ద సైజులో దీపాలు చేసుకోవాలనుకోవట్లేదు, చిన్న చిన్న దీపాలు చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకని ఈ మూతను తీసుకొని కట్ చేశాను. కట్ చేయగా మిగిలిన పిండి ఉంటుంది కదా, దీన్ని కూడా మళ్ళీ రౌండ్గా స్మూత్గా బాల్లా చేసుకొని మళ్ళీ చపాతీ చేసి కట్ చేయొచ్చు. ఇదే విధంగా మిగిలిన పిండిని అంతా కూడా చపాతీలా చేసుకొని బాగా కట్ చేసుకోవాలి. గుర్తుంచుకోండి, పిండి అనేది ఎక్కువ మెత్తగా ఉండొద్దు. మెత్తగా ఉంటే ఏంటంటే అతుక్కుంటుంది. సో ఇలా easy గా తీయడానికి ఉండదు. చపాతీ చేయగానే వెంటనే కట్ చేసి దీపాలు చేసేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసిన తర్వాత ఎక్కువసేపు అలాగే వదిలేసామంటే డ్రై అయిపోయి దీపాలు రావు. సో అందుకని కట్ చేయగానే వెంటనే దీపాలు చేసేసుకోవాలి. video లో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చేయండి. ఈ పిండిలో కానీ హ్యాండ్స్ కానీ నేను ఆయిల్ ఏమీ అప్లై చేసుకోలేదు. మీకు చేయడానికి అనీజీగా ఉండి స్టిక్ అవుతున్నట్టు అనిపిస్తే లైట్గా హ్యాండ్స్కి కానీ ఇలా ఫింగర్స్ కానీ పొడిపిండి ఉంది కదా, అది తీసుకోండి, సరిపోతుంది. చాలా easy గా చేసేసుకోవచ్చు. నేనైతే ఈ షేప్లో చేశాను, మీకు నచ్చిన షేప్లో మీరు చేసుకోండి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసేసి వీటిని గాలికి బాగా ఆరనివ్వాలి. పిండిని బాగా కలుపుకుంటే ఆరిన తర్వాత కూడా దీపాలు అనేవి విరిగిపోవు. బాగా ఆరిన తర్వాత బాక్స్లో వేసి పెట్టుకొని కావాల్సినప్పుడు తీసి యూజ్ చేసుకోవచ్చు. ఆరక ముందు మాత్రం అసలు పెట్టకండి, పాడైపోతాయి. ఇలా చేసి అప్పటికప్పుడు కూడా యూజ్ చేయొచ్చు. ముందే తెలిసిన వాళ్ళ కోసం కాదు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఈ కార్తీక మాసంలో పిండి దీపాలు పెడితే చాలా మంచిది. అందుకని పిండి దీపాలు మీకు అప్పటికప్పుడు చేసుకోవడం కుదరకపోతే ఖచ్చితంగా ఇలా చేసుకునన్నా డైలీ వెలిగించండి. నా video నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా video చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.